వినాయక చవితి ఉత్సవాలపై రాష్ట్ర ప్రభుత్వం విధించినటువంటి ఆంక్షలను జిందాబాద్ జిందాబాద్. భారత్ మాతా కీ మాతరం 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 మాతరం. భారత్ మాతా కీ జై జై మాతా, జై జై మాతా, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
హిందువుల పట్ల జగన్మోహన్ రెడ్డి నిర్లక్ష్య వైఖరి హిందువుల పట్ల జగన్మోహన్ రెడ్డి నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
మనం నిర్వహిస్తామని చెప్పి శాంతియుతంగా కోవిడ్ నిబంధనల ప్రకారము ఎక్కువ మంది లేకుండా నిర్వహిస్తామని హామీ ఇచ్చారు. అన్ని ప్రజా సంఘాలు, అన్ని యొక్క హిందూ మత సంఘాలు, అలాగే అన్ని గణేష్ ఉత్సవాలు మళ్ళీ దాన్ని అన్ని అనుమతించి ఈ రోజు రాష్ట్ర డీజీపీ ఏకపక్షంగా తన ఇష్టం వచ్చిన రీతిలో ప్రవర్తిస్తున్నాడు.
లేకపోతే మీకన్నా ముందు మేము వాళ్ళకి 5 నిమిషాలు వరకు పోతాం.
హిందువులపై ప్రభుత్వం చూపిస్తున్న వివక్షత.
హిందువుల వ్యతిరేక సీఎం, హిందువుల వ్యతిరేక సీఎం, హిందువుల వ్యతిరేక సీఎం, హిందువుల వ్యతిరేక సీఎం, హిందువుల వ్యతిరేక సీఎం. భారత్ మాతాకి, భారత్
చెప్పనా? 3 నిమిషాలు చెప్పరా?
ఏమొద్దన్న, ఈ పొద్దు ర్యాలీ ఒకటి చెప్పేసాను. 1.5 నిమిషం చాలు.
3 నిమిషాలు చెప్తాను, పర్లేదు.
ఓకే, అంత పైకి ఎత్తొద్దా?
ఉంది.
ఓకేనా?
ఈ పక్క మామూలు పెట్టినాం.
ఓకేనా?
ఓకేనా?
లోపల ఏమా మున్సిపల్ ఆఫీస్.
రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గణేష ఉత్సవాలను నిషేధిస్తూ తీసుకున్నటువంటి చీకటి నిర్ణయాన్ని భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది. ఈరోజు అనంతపురంలో రాష్ట్ర ప్రభుత్వ చర్యలను వ్యతిరేకిస్తూ నిరసన ర్యాలీ చేపట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా జిల్లా అధికారులను కూడా కలిసి రాష్ట్ర ప్రభుత్వానికి పార్టీ యొక్క విషయాలను కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినప్పటి నుంచి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యలు వలన హిందూ సమాజాన్ని కించపరుస్తూ, తక్కువగా చూస్తూ, హిందువులలో చైతన్యం లేదన్న విధంగా ప్రవర్తిస్తున్న వాటిని హిందూ సమాజం తీవ్రంగా గర్హిస్తున్నది. రాష్ట్రంలో ఒకవైపు దేవాలయాలను పడగొట్టడము, వాటికి బాధ్యులైన వారి మీద ఈ రోజు కూడా చర్యలు లేకపోవడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది. గణేష ఉత్సవాలు అనేది సనాతనంగా హిందూ ధర్మంలో ఈ దేశంలో చాలా కాలం నుంచి జరుపుకున్నటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రి గారు అదేవిధంగా బాధ్యత లేకుండా మల్లాది విష్ణు, దేవాదాయ మంత్రి ఎల్లంపల్లి శ్రీనివాసు, ఇంకొక న్యాయాధికారి లక్ష్మణరావు లాంటి వ్యక్తులు భారతీయ జనతా పార్టీని అదే విధంగా ఆంధ్రప్రదేశ్ Bjp అధ్యక్షులు శ్రీ సోము వీర్రాజు గారిని విమర్శించడం వారి స్థాయికి తగదు. హిందూ ధర్మాన్ని వ్యతిరేకించేది మీరా అని కేంద్ర ప్రభుత్వము, అదేవిధంగా కేంద్ర హోంశాఖ కార్యదర్శి అజయ్ భల్లా గారు జారీ చేసినటువంటి జీవోను చూపిస్తున్నారు. దాన్ని ఆంధ్రప్రదేశ్లోనే ఏ విధంగా నిషేధం విధించాలని ఏమైనా మీకు ఆ జీవోలో ఉందా అని భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తా ఉంది. భారతదేశంలోని మిగతా రాష్ట్రాల్లో లేని ఆంక్షలు ఈ రాష్ట్రంలోనే ఉన్నాయా? మీరు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలకు నాడు నేడు కార్యక్రమంలో మీరే ముఖ్యమంత్రి గారు స్వయంగా పాల్గొన్నారు. అదేవిధంగా మిగతా చోట కూడా మీ పార్టీ శ్రేణులు వైఎస్ఆర్ జయంతిని కూడా చేశారు. ఇంకొక వైపు పీర్ల పండగ ఉత్సవాలు జరుగుతున్నాయి, బార్లు నడుస్తూ ఉన్నాయి, చర్చీలు నడుస్తూ ఉన్నాయి, మసీదులలో నమాజుకు వెళ్తా ఉన్నారు. వీటన్నిటినీ కాదని హిందువులను అదేవిధంగా వినాయక ఉత్సవాలను జరపడాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తూ ఉంది. అదేవిధంగా మీకు చేతనైతే అడ్డుకోండి, భయపడేది లేదు, పోలీసులతో కేసులు పెడతారా పెట్టండి అని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తా ఉంది.
అయిపోయింది.